కానీ మీకు అర్థమయ్యేటట్టు చదువు విషయాన్ని చెప్తాయన్న. నువ్వేదో చదవాలనుకుని ప్రిపేర్ అయ్యావనుకో, ఓ తండ్రో తల్లో ఒక ఆలోచనతో వచ్చి చెప్తారు, నలుగురిని విచారిస్తారు వాళ్ళు. అమ్మా అదేంటే చదువులు ఏమంటారా, బీటెక్ అడిగినప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. నలుగురిని అడిగి ఏమని తెలుసుకుంటారంటే, అయ్యా మా పాప మా అబ్బాయి చదవాలనుకుంటున్నాడు, చదివిపిస్తాను అనుకుంటున్నానంటే, అనుభవించిన వాళ్ళు డొక్క డెక్క తగిలిన వాళ్ళు ఉంటారు అక్కడక్కడ. వాళ్ళు ఏం చెప్తారంటే, బాబు ఇగో ఇన్ని లక్షలు పోసి ఇన్ని వేలు పోసి వాడిని చదివించాను, అడిగో బరి తోక పట్టుకుని ప్రయాణం చేస్తా ఉన్నాడు అంటారు వాళ్ళు. ఏ తోక? ఇంకొక నడకనే అడుగో మా వాడు చిల్లర అంగట్లో పొట్లాలు కడుతున్నాడు చూడు, మా వాడు అదే చేసాడు అని చెప్తారు. సరే ఏది కాదు ఏంటి కథ అని అంటే వాళ్ళు ఇంకో మాట ఏం చెప్తారు తెలుసు, అదిగో మా సిస్టర్ చక్కగా దాని చేసే, అదిగో అటు చూడు ఎట కూర్చోంది జామ చెట్టు కింద జామ పిందెలు తింటా కూర్చోంది చూడు అంటారు. ఇవన్నీ తెలుసుకున్న పెద్దోళ్ళు ఏమంటారంటే, నువ్వు ఇది కాదు నువ్వు ఇలా చెయ్యి అన్నప్పుడు ఆ మాటకి లోబడి మనసులో ఒప్పుకోకపోయినా ఇష్టంగా ఆ పని చేస్తే, ఎందుకు నీకు చెప్పింది పెద్ద మనిషి కాబట్టి అందులో నువ్వు ఫెయిల్ అయినా పాస్ అయినా నీ కుటుంబం అంతా నిన్ను ప్రేమిస్తూనే ఉంటది. గట్టిగా గట్టిగా. ఎందుకని నీతో చెప్పింది ఎవరు? ఇంటికి ఆ పెద్ద, ఇంటికి తలగా ఉన్న వ్యక్తి, తల్లిగా ఉన్న వ్యక్తి నీతో మాట చెప్పారు. ఒకవేళ సబ్జెక్ట్ ఫెయిల్ అయినా నువ్వు ఫీల్ అవ్వాల్సిన అక్కర్లేదు, వచ్చిన కాడికి నా బిడ్డ చదివింది, ఫెయిల్ అయిన దాంట్లో ఎవరేం చేయగలరు? నువ్వు సోమరిపోతు అయితే ఖచ్చితంగా కోపడతారు కదా. ఈ మాట ఎందుకు తీసుకొచ్చాను ఇక్కడికంటే, యేసయ్య మాట చొప్పున నీ విశ్వాసం కట్టుకుంటే ఏదన్నా పరిస్థితిలో చేయి జారినప్పుడు ఆయన పట్టుకొని లేవదీసి నిలబెట్టి ఒరే, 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 పడిపోయినావా అని చెప్పి తోడొస్తాడు. స్తోత్రం చెప్పరే, గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకని ఆ అగ్ని మధ్యలోకి పొమ్మంది ఎవరు? మనుషులు కాదు. ఆ జలముల మధ్యలో ప్రయాణం చేయమంది ఎవరు? మనుషులు కాదు. ఆ జ్వాలల మధ్యలో నువ్వు ప్రయాణం చేయి, నేను నీకు తోడుంటానని చెప్పింది ఎవరు? యజమానుడు. స్తోత్రం, హల్లెలూయా.